VELUTHURU TVకి స్వాగతం. ఇంజనీరింగ్ బి కేటగిరి ప్రవేశాలకు ఉన్నత విద్యా మండలి నోటిఫికేషన్ జారీ చేయకముందే ఇంజనీరింగ్ కాలేజీలు ఇష్టానుసారంగా లక్షలకు లక్షలు రూపాయలు డొనేషన్లు తీసుకుని బి కేటగిరి యాజమాన్య కోట్ల సీట్లు అమ్ముకుంటున్నారని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జూజుల లింగం గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్నత విద్యా మండలి కార్యాలయం ముందు మాట్లాడుతూ ఉన్నత విద్యా మండలి నిబంధనల ప్రకారం యాజమాన్య కోటా సీట్లను నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కాలేజీలు పేపర్ ప్రకటన ఇచ్చి ఆన్లైన్ మెరిట్ ప్రతిపాదికన ఎలాంటి డొనేషన్ లేకుండా యాజమాన్య కోటా సీట్లు భర్తీ చేయాలి. కానీ నిబంధనలు తుంగలో తొక్కి ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు లక్షల రూపాయలను అమ్ముకుంటున్నారని అన్నారు. ఆ కళాశాలను గుర్తించి వాటిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వాటి గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఇంజనీరింగ్ యాజమాన్య కోటా సీట్లను, బి కేటగిరీ సీట్లను ఈరోజు పట్టణ హైదరాబాద్లో విచ్చలవిడిగా పశువుల్లో సంతలకు అమ్ముకుంటున్న ఈ యొక్క యాజమాన్యాలు డబ్బులుంటే చాలు, ఎలాంటి మెరిట్ ఉండాల్సిన అవసరం లేదు, ఇంజనీరింగ్లో ర్యాంక్ అవసరం లేదు, కేవలం మెరిట్ ఉంటే చాలు అనే ప్రాతిపాదికన ఈ యొక్క ఇంజనీరింగ్ కళాశాలలు వ్యవహరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు టాప్ 10 కాలేజీలు ఏదైతే ఉందో సిఎస్సి సీటుకు 15 నుంచి 20 నుంచి 15 లక్షలు తీసుకుంటున్నారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం రావాల్సినటువంటి వాటిని కాకుండా కావాలనే యాజమాన్యాలు అడ్డుకుంటా ఉన్నాయి. అసలు ఈ యొక్క బి కేటగిరీ సీట్లు అనేది ఏదైతే ఉందో first phase, second phase, third phase 3 ఫేజ్ల counselling అయిపోయిన తర్వాత నిర్వహించాల్సినటువంటి ఈ యొక్క బి యాజమాన్య బి కేటగిరీ సీట్లను అది ఆన్లైన్ మరియు మెరిట్ ద్వారా నిర్వర్తించాల్సిన సీట్లను ఈరోజు డబ్బులకు ఆశపడి కక్కుర్తిపడి పేద ప్రజలను జలగల్లాగా రక్తంలాగా పీడిస్తున్నటువంటి యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ యొక్క యాజమాన్య సీట్లను అడ్డుకోకపోతే మాత్రం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.